Praise the Lord. Welcome to Journey with Jesus. Israel Yemen పై దాడి చేసింది. ఆ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియో లైక్ చేయండి. Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, మనం కనుక వివరాల్లోనికి వెళ్తే Israel రీసెంట్గాని యెమెన్లోని అల్ హుదైదా పోర్ట్ పైన దాడులు జరిపి అక్కడ బ్లాస్ట్స్ సంభవించే దానికి కారణమైంది అన్న విషయాలన్నింటినీ కూడా మనము అప్డేట్స్ని చూస్తూనే ఉన్నాం. అయితే అక్కడ పరిస్థితిని కనుక మనం గమనించినట్లయితే ఎందుకు ఇప్పుడు yemen మీద Israel దాడి చేసిందంటే, ఈ yemen ప్రాంతంలో, ఈ yemen దేశంలో హౌతీ తీవ్రవాదులు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఈ హౌతీ తీవ్రవాదులు గత తొమ్మిది నెలలుగా సుమారుగా రెండు వందల కంటే కూడా పైగా మిజైల్స్తో ఈ israel మీద దాడి చేయటం జరిగింది. అలాగే మూడు నెలల కిందట ఈ రెడ్ సీని, ఎర్ర సముద్రాన్ని వేదికగా చేసుకుని ఆ మార్గము నుండి వచ్చిన నౌకలన్నిటి మీద కూడా అటాక్స్ చేసి వీరు విధ్వంసాన్ని సృష్టించడం జరిగింది. అయితే తొమ్మిది నెలల నుంచి కూడా Israel వీరు దాడులకు తెగబెడతా ఉన్నారు. అయితే israel ముందు ఇంకా చాలా సీరియస్ శత్రువులు ఉన్నారు. హమాస్ అయితేనేంటి, లెబనాన్ అయితేనేమిటి, ఇరాన్ అయితేనేమిటి, వారితో పోరాటం చేస్తూ ఉన్నారు. వీరి మీద దృష్టి సారించలేదు. అయితే కొద్ది రోజుల కిందటే జరిగిన విషయం ఏమిటంటే, ఈ israel ఆర్థిక రాజధాని అయిన టెల్ అవీవ్ మీద ఈ హౌతీ తీవ్రవాదులు దాడి చేయటం జరిగింది. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు దానికి ప్రతీకార చర్యగా Israel yemen దేశంలోని ఈ పోర్ట్ పైన దాడి చేసినట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతోంది. అయితే ఈ దాడిని Israel లక్ష్యముగా చేసుకుని పోర్టుని లక్ష్య అల్ హుదైదా పోర్టుని లక్ష్యముగా చేసుకుని దాడి చేయటం జరిగింది. ఆ లక్ష్యాన్ని ఎంచుకోవడానికి కలిగిన కారణం ఏమిటంటే, ఇప్పుడు అల్ హుదైదా పోర్టులో ఉన్న ఈ యొక్క ఎలక్ట్రిసిటీ యూనిట్స్ మీద దాడి చేశారు, అలాగే ఆయిల్ ఫెసిలిటీస్ మీద దాడి చేయటం జరిగింది. ఈ అల్ హుదైదా పోర్టు నుండే ఈ హౌతీ తీవ్రవాదులు ఆయుధాలన్నింటినీ కూడా ఇరాన్ నుంచి పొందుకుంటా ఉన్నారు. వీరి వెనకాల ఇరాన్ దేశం ఉంది. వారికి హౌతీ తీవ్రవాదులకు ఆర్థికంగా సహాయం చేయటమే కాకుండా వారికి వెపన్స్ను, ఆయుధాలను కూడా అందిస్తూ ఉంది. అయితే ఈ కార్యకలాపాలన్నిటికీ కూడా, ఈ ఆయుధాలన్నింటినీ కూడా వారి దగ్గరికి తెచ్చుకోవడానికి కారణమైన ఈ అల్ హుదైదా పోర్ట్ మీద వీరు ఇప్పుడు దాడి చేసినట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ విషయం గురించి ఆల్రెడీ israel మిలిటరీ స్పందించడం జరిగింది. వారేం చెప్పారంటే, పదకొండు వందల మైళ్ళు అంటే సుమారుగా పదిహేడు వందల కిలోమీటర్ల కంటే పైగా ఉన్న టార్గెట్స్నే మేము మా ఏ ఫిఫ్టీన్ ఈ యొక్క మా యొక్క ఎయిర్ ఫోర్స్ ద్వారా మేము అడ్డుకోవడం జరిగింది. అయితే ఇజ్రాయేలుకైతేనేంటి, israel పౌరులకైతేనేంటి వ్యతిరేకంగా ఎవరైనా వ్యవహరిస్తే ఎంత దూరమైనా మేము వెళ్తాము, ఇంత దూరంలో ఉన్న టార్గెట్స్ని మేము సునాయాసముగా అచీవ్ చేయటం జరిగింది. కాబట్టి వారి యొక్క సైనిక సామర్థ్యాన్ని గురించి వారు తెలియజేసిన విషయాలన్నింటినీ కూడా మనము చూస్తూనే ఉన్నాం. అయితే పిల్లరా, ఒక పక్కన israel దేశంలో బెంజమిన్ నెతన్యాహుకు వ్యతిరేకంగా కొంతమంది ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు. దానికి గల కారణం ఏమిటంటే, ఈ ఎవరైతే హోస్టేజెస్ ఉన్నారో యుద్ధాన్ని ఆపి, లేకపోతే ఏదైనా ఒక పీస్ డీల్ని తీసుకుని వచ్చి ముందుగా హోస్టేజెస్ని, బందీల్ని రిలీజ్ చేయాలని, హోస్టేజెస్ డీల్ త్వరగా సెట్ చేయాలని నెతన్యాహు పైన ఆయన యుఎస్ పర్యటనకి ఇప్పుడు వెళ్ళబోతా ఉన్నారు. ఆయన పైన ఒత్తిడి తీసుకొస్తున్న క్రమాన్ని కూడా అక్కడ మనము గమనిస్తా ఉన్నాం. అయితే ఇజ్రాయేలులో పొలిటికల్ గా సిచ్యువేషన్స్ మారుతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క వార్ కూడా చాలా తీవ్రంగా జరుగుతూ ఉంది. ఇవాళ ఉదయం హమాస్ మళ్ళీ తిరిగి israel పైన దాడికి తెగబడ్డ న్యూస్ అప్డేట్స్ కూడా మనకి వస్తా ఉన్నాయి. అయితే పిల్లారా, ఇదంతా ఎటు దారి తీస్తా ఉంది? నలువైపులా శత్రువుల నుండి israel దాడిని ఎదుర్కొంటా ఉంది. అయితే ఇజ్రాయేలుకి ఇదేమి కొత్త కాదండి. మన చరిత్రను గమనించిన, మన బైబిలికల్ స్క్రిప్చర్స్ ను చూసిన అనేక మంది శత్రువులు ఇజ్రాయేలును అనగదొక్కే ప్రయత్నము చేసినప్పటికీ దేవుడి సహాయముతో వారు నిలబడగలిగారు. ఒక స్వతంత్ర దేశముగా BIBLE లేఖనాల ప్రకారము, BIBLE ప్రవచనాల ప్రకారము స్వతంత్ర దేశముగా israel ఏర్పడింది. ఆ విషయాలన్నిటినీ కూడా మనం రోజు చూస్తానే ఉన్నాం. అయితే ఎటువైపు ఈ పరిస్థితులు దారి తీస్తాయంటే ఖచ్చితముగా బైబిల్లో, ముఖ్యంగా ప్రకటన గ్రంథంలో చెప్పబడిన పరిస్థితుల వైపే దారి తీస్తాయి. ఖచ్చితముగా మనం అంత్యకాలములో ఉన్నాము. ఆ దానికి రుజువులు కూడా నేటి కాలంలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. అయితే యాంటీ క్రైస్ట్ అనేవాడు, అంత్యక్రీస్తు లేక క్రీస్తు విరోధి అనే వ్యక్తి త్వరలో రాబోతాడు. ఆ విషయం మనకు తెలుసు. అతను వచ్చిన తర్వాత ప్రపంచ రాజ్యాధికారాన్ని చేజెక్కించుకొని క్రైస్తవులను హింసించడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అతడు ఒక కంట్రోలింగ్ సిస్టమ్ను అతడు ఏర్పాటు చేసి అనేక మందిని అణగద్రొక్కే ప్రయత్నం చేస్తాడు. దైవరాజ్యాన్ని లేకుండా చేయాలన్న టార్గెట్ కలిగి అతడు పనిచేస్తాడు. అయితే అతడు ఇటువంటి యుద్ధాలు ముమ్మరముగా ఉన్న పరిస్థితులలోనే వస్తాడు అని లేఖనాలు మనకి తెలియజేస్తా ఉన్నాయి. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయము ఆ మొదటి ఒకటి నుంచి మూడు వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ రాయబడి ఉన్న మాట ఏమిటంటే, సముద్రము మీద గాలి విసురుట నేను చూచితిని అని భక్తుడు అక్కడ తెలియజేశాడు. అంటే తుఫాను వంటి పరిస్థితుల మధ్యనే ఈ అంత్యకాల సంభవాలు జరుగుతాయి. యాంటీ క్రైస్ట్ యొక్క ఆగమనము జరిగేటటువంటి అవకాశం ఉన్నదని BIBLE తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా అవే పరిస్థితులు ఇప్పుడు నెలకొని ఉన్నాయి. మరి ఎప్పుడు ఇప్పుడైతే ఖచ్చితంగా అంత్యకాలంలోనే మనం ఉన్నాము. మరి ఇవి ఈవెంట్స్ ఎట్లా అన్ఫోల్డ్ అవుతాయి, బైబిల్లో చెప్పబడిన పరిస్థితులు ఎట్లా ముందుకు రాబోతా ఉన్నాయని మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. సుమారుగా మూడు వందల రోజుల నుండి యుద్ధం జరుగుతూ ఉంది. ఇప్పటికీ దానికి ఫుల్ స్టాప్ లేదు. ఒక పక్కన రష్యా ఉక్రెయిన్ యుద్ధము కూడా ఒక కొలిక్కి రాలేదు. ఇది మూడవ ప్రపంచ యుద్ధంగా మారుతుందా అని అనేక మంది అభిప్రాయాలను వెలుబుచ్చుతా ఉన్న విషయాలను కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఒక మహాయుద్ధము వైపు ఈ ప్రపంచము వెళ్ళబోతా ఉన్న పరిస్థితులు క్రిస్టల్ క్లియర్ గా మనకి కనిపిస్తా ఉన్నాయి. BIBLE ప్రవచనాలు అన్ఫోల్డ్ అవుతా ఉన్నాయి. దానికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా మనం భవిష్యత్తులో తెలుసుకోబోతాం. అయితే ఇప్పుడు yemen మీద israel దాడికి కలిగిన కారణాలు ఏమిటి, భవిష్యత్తును మనం ఎట్లా ఆలోచన చేయాలి, అంచనా వేయాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. కంటెంట్ మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ఛానల్ను మీరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ను. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.